హాయ్ అండి. ఈ క్లాత్ వచ్చేసి మరీ జారిపోయే క్లాత్ ఏం కాదు, కానీ చాలా మెత్తగా ఉందన్నమాట. దీంతో మనం మిషన్ మీద కానీ లైనింగ్ జాయిన్ చేసామనుకోండి, ఏమవుతుందంటే మొత్తం కూడా ముడతల కింద సూదిలోంచి దారం లాగితే ఎలా వచ్చేస్తే అలా వచ్చేస్తుంది అనమాట. అందుకని ఇలా ఐరన్ చేసుకోవాలి. సో ఐరన్ చేసుకునేటప్పుడు ఎలా చేసుకోవాలి, కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, చిన్న చిన్నగా డాట్స్ పెట్టేసుకుని ఇలా ముందుకి వెనక్కి చక్కగా ఐరన్ చేసుకోవాలండి. పైనుంచి కింద వరకు వచ్చేయకూడదు, అలా అని చెప్పేసి కింద నుంచి పైకి వెళ్ళకూడదు. జస్ట్ కొంచెం కొంచెం ఐరన్ చేసుకుంటే అద్దినట్టు వచ్చేస్తుంది అనమాట. ఈ టిప్ నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మొత్తం బ్లౌజ్ అంతా ఇలాగే కుట్టేశాను, చాలా తొందరగా అయిపోయింది వర్క్ అనేది. అదే మీరు మిషన్ మీద లైనింగ్ పెట్టి జాయిన్ చేసుకున్నారనుకోండి, ఎంత టైం పడుతుందంటే అది కూడా అద్దినట్టు కూడా రాదనమాట. చూడండి, ఇలా చక్కగా పెట్టేసుకోండి. నాకు సైడ్ కొంచెం అతుకు పడుతుంది, తర్వాత అతుకు వేసుకుంటాను కుట్టుకునేటప్పుడు. ఇదిగోండి ఐరన్ ఎలా చేస్తున్నాను చూడండి. ఐరన్ చేసే విధానాన్ని బట్టే మీకు ఫినిషింగ్ అనేది ఉంటుంది. అది విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇలా చక్కగా ఐరన్ చేసేసుకున్నాం అనుకోండి, మంచి ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.